Kadapa జిల్లా కమలాపురం మండలం నల్లలింగాయపల్లి గ్రామంలో ఉన్న భారతి సిమెంట్ పరిశ్రమ వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. భూములు కోల్పోయిన కుటుంబాలను వెంటనే ఆదుకోవాలని గ్రామస్తులు ఆందోళనకు దిగారు. భారతి సిమెంట్ పరిశ్రమ తమకు ఉద్యోగాలు కల్పించినప్పటికీ అందుతున్న జీతాలు సరిపోవడం లేదని కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిర్వాసితులకు ఇచ్చిన హామీలు ఇప్పటికీ అమలు కాలేదని ఆరోపించారు. పెద్ద సంఖ్యలో బాధిత కుటుంబాలు ఫ్యాక్టరీ గేటు ముందు చేరుకొని నిరసన చేపట్టడంతో ఉద్రిక్తత నెలకొలింది. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు భారీగా మోహరించి కట్టుదిట్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు. సమస్యలు పరిష్కారమయ్యే వరకు ఆందోళన కొనసాగిస్తామని బాధితులు హెచ్చరిస్తున్నారు. అధికారులతో తక్షణమే చర్చలు జరపాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
It's thirteen forty-five.
నాన్న, మీ సైడ్ మీ సైడ్ కొంచెం వెనక్కి రా, వెనక్కి రా. ఆ సైడ్ పో, ఆ సైడ్ పో, ఆ సైడ్ పోండి, ఆ సైడ్ పో, ఆ సైడ్ పో. నా ముందుకు రా, ముందుకు రా. శభాష్.
మీరు కొంచెం వెనక్కి సర్దుకుంటే మీకు గ్యాప్ వస్తుంది.
మా మా అడ్డం రాకండి, మా మా అడ్డం రాకుమా, అడ్డం రాకుమా.
మీరు కొంత గ్యాప్ ఇస్తే వాళ్ళు
మా మా దూరద్దమ్మా, దూరద్దమ్మా, మా దూరాకమా, దూరాకమా, మా ఆ సైడ్ పోమ్మా, ఆ సైడ్ పోమ్మా, మా దూరాకమా, దూరాకమా, దయచేసి మా దూరాకమా. అడ్డం కనబడతా మా కెమెరాలో మీరు పడుతున్నారు, మా అడ్డం వస్తుంది నాకు మా.
మీ విషయాలన్నీ మీ ఎమ్మెల్యే గారితో మాట్లాడి నేను పరిష్కారం చేస్తాను. మీ ఎమ్మెల్యే గారితో మాట్లాడి మీ విషయాలు ఏదైనా ఉంటే ఏ విధంగా పరిష్కారం చేయాలనేది మాట్లాడి కమ్యూనికేట్.
రైట్. సమస్య చెప్పు.
సార్, నా భర్త చనిపోయి ఆరు నెలలైంది సార్. ఇక్కడే జాబ్ చేస్తున్నాడు. మాకు జాబ్ ఇస్తామని జాబ్ ఇవ్వలేదు సార్. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. మా భవిష్యత్తు ఏం కావాలి సార్? మాకు జాబ్ ఖచ్చితంగా కావాలి సార్.
దేంట్లో చేస్తున్నాడమ్మా నీ భర్త?
సాక్షి సిమెంట్లోనే ఇక్కడే చేస్తున్నాడు సార్.
అంటే ఏ ఏ ఏ కంపెనీలో చేస్తున్నాడు? వైష్ణవి.
జాబ్ ఇస్తామన్నారు, జాబ్ ఇవ్వలేదు సార్. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు.
ఇస్తామని చెప్పలేమ్మా, మీ దృష్టికి ఇప్పుడు తీసుకొచ్చాను, ఇప్పుడు దృష్టికి తీసుకొచ్చారు.
అవును సార్.
దాని గురించి మాట్లాడి నేను పరిష్కారం మార్గం ఏదన్నా
నాకు చిన్న పిల్లలు ఇద్దరు ఉన్నారు సార్. నాకు ఏదో ఒకటి ఖచ్చితంగా పరిష్కారం అయితే కావాలి, ఉద్యోగం అయితే కావాలి సార్. నేను ఇక్కడ ఉంటాను.
సార్
పిల్లల భవిష్యత్తు ఇక్కడే పిల్లలకు కావాలి సార్. ఖచ్చితంగా నాకైతే ఉద్యోగం అయితే కావాలి. ఇవ్వడం లేదు సార్. జీతాలు పెంచాలి, పొల్యూషన్ తగ్గియాలి సార్. మాకు ఖచ్చితంగా భూములు పోయిన ప్రతి ఒక్కరికి పర్మనెంట్ చేయాలి సార్.
అదే ఉండు మాట్లాడినా
అడిగానమ్మా, చెప్పానమ్మా,
సార్ సార్
తీసినా
చెప్పాలా?
చెప్తా సార్,
నేను మాట్లాడాను.
సార్, జీతాలు పెంచాలి సార్.
జీతం
ఇరవై వేలు బతకాలి సరిపోలేదు.
జీతం చాలక ఎక్కువ వడ్డీ తెచ్చి ఆత్మహత్య చేసుకున్నాడు సార్. జీతాలు చాలకనే ఆత్మహత్య చేసుకున్నాడు. వడ్డీ ఎక్కువ వడ్డీ తెచ్చి ఇక్కడనే ఇక్కడనే ఎవరో ఒక అతను ఉన్నాడు సార్, పది రూపాయలు వడ్డీ తీసుకుంటున్నారు సార్ ఎవరో ఫ్యాక్టరీలోనే.
అప్పటికి పదమూడు వేలు సార్ ఇద్దరికి. కనీసము పిల్లలకు డెలివరీలకు కాపులకు కూడా సరిపోవు సార్. ఆ జీతం లెక్క అంత ఇది ఉన్నాయి సార్.
ఆ జీతాలు అది వడ్డీ చెల్లించలేక ఈ ఆత్మహత్య చేసుకున్నాడు.
భూములు ఏమో తీసుకున్నారు, భూములు కూడా దాంతోనే కోల్పోయినాయి సార్. ఇప్పుడు మా పరిస్థితి ఏం చేయాలి సార్ మేము?
వీళ్ళ భవిష్యత్తు ఏం కావాలి సార్? ఇప్పుడు
ఇప్పుడు ఇద్దరు పిల్లలను ఏ విధంగా పోషించాలి సార్ మేము?
అది కూడా రెండు అడుగుతాను సార్, ఎవరో ఉన్నారంట ఇక్కడ, ఎవరో పది
ఎవరు
దానికైనా కనీసం న్యాయమైన చేయాలి కదా సార్ మాకు.
రూపాయలు వడ్డీ తీసుకుంటున్నారట.
ప్రైవేట్గా వడ్డీలు తీసుకున్నారు.
ఈయన ఆ వడ్డీలు కట్టలేక ఈయన ఆత్మహత్య చేసుకున్నాడు. ఎవరో ప్లాంట్లో చేస్తారు, వడ్డీలు పది రూపాయలు వడ్డీలు ఇస్తారు.
జీతాలు ఉన్నాయి సార్.
అది ఇప్పుడు కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి సార్.
భూములు పోయిన వాళ్ళకి మాకేమో సార్. జీతాలు పెంచాలి.
ఏదో జాబ్ చేయాలి సార్,
చిన్న పిల్లలు పాల గుడ్లకు సరిపోలేదు సార్ మాకు.
అది మీకు ఖచ్చితంగా న్యాయం చేయాలి సార్.
గుడికి వేసుకోవాలా?
చేద్దాం
ఖచ్చితంగా మీరే మాకు ఏదో ఒకటి చేయాలి సార్.
చేద్దాం మీ అందరితో మాట్లాడి నేను ఏదైనా పరిష్కారం చేద్దాం చేద్దాం. మీరు అన్రీజనబుల్గా అడగద్దండి, రీజనబుల్గా ఉన్న డిమాండ్స్ అన్ని సాల్వ్ చేస్తాం.
ఓకే సార్, మాకు కావాల్సింది అదే sir.
Right sir.
It's fourteen hundred hours.
sir అందరూ భూములు కొన్నారు, భూములు కోల్పోయారు, అందరికీ న్యాయం చేస్తూనే నీకు వాళ్ళకి న్యాయము నీకు అన్యాయం అనిపించినది కూడా మీతో మాట్లాడి మీ సమస్యకి పరిష్కారం ఏందనేది మీ ఎమ్మెల్యే గారి ద్వారా సాల్వ్ చేసి పెడతాను. ఓకేనా? రైట్.
ప్రకారం మాకు చెప్పిన డిమాండ్ల ప్రకారమే ఆ రోజు మా భూమి వాళ్ళు చెప్పిన ప్రకారం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఆయన పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారు చెప్పిన ప్రకారం ఈరోజు మా డిమాండ్లతో మేము వచ్చినాం.
మా మా వచ్చిన రైతుల చేస్తారు రైతు సోదరులకి ఏమంటే ఆ రోజు ప్రతి ఒక్కరికి ప్రతి కుటుంబానికి మేము ఉద్యోగం ఇస్తామని చెప్పినాడు ఆయన ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు కూడా. ఈరోజు ఆ డిమాండ్ల ప్రకారమే మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రతి ఒక్క రైతు కుటుంబానికి ఉద్యోగం కావాలా, పర్మనెంట్ చేయాలని మా డిమాండ్స్. దాని ప్రకారమే మా ఎమ్మెల్యే గారికి కూడా మేము చెప్పినాము. ఎమ్మెల్యే గారు కూడా మాకు సహకరిస్తామని మాకు చెప్పినారు. మేమేమంటే ప్రజల సహకారంతో ప్రజలు ఇక్కడ భూములు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పినాడు, ప్రతి ఒక్కటి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి డెబ్బై పర్సెంట్ లోకల్ వాళ్ళకే మేము ఇస్తామని ఇప్పుడు మన మేము అసెంబ్లీలో మాట్లాడింది కూడా చూపిస్తాం. ఆయన మాట్లాడింది కూడా ప్రెస్ మీట్లో మాట్లాడినారు ఆ రోజు కూడా ఆయన ఆయన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉండేప్పుడు కూడా. ఈరోజు ఆ ప్రకారమే మాకు డెబ్బై పర్సెంట్ వద్దు ఆయన, మాకు లోకల్లో మేము పోయినాము, ఆ లోకల్ వాళ్ళకు పర్మనెంట్ చేయండి, మమ్మల్ని అందరినీ పెట్టుకోండి అని మేము డిమాండ్ చేస్తున్నాం. డిమాండ్ చేస్తే ఈ రోజు వాళ్ళు నక్సలైట్ మాదిరి పెద్ద రౌడీల మాదిరి చెప్పుకొని మీరు పోనీ ఎంటబడి కొడతామంటే ఈరోజు గవర్నమెంటే ఉండి కూడా మేము న్యాయబద్ధంగా మాట్లాడుతున్నాం. ప్రతి ఒక్క రైతుకు న్యాయం చేయండి, పార్టీలకు అతీతం ఇది, పార్టీల ప్రకారం ఎవరు రాలే, న్యాయం చేయండి భూమి పోయిన రైతులకని మేము చెప్తున్నాం. జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడు, మనుషులు పెట్టి మేము కొడతాం తీర్చుతామని ఆయన రౌడీ జనంగా మనుషులు వచ్చి ఈడ్చకట్టి కొట్టిపోయే ప్రకారం ఉన్నారు. దానికి మేము ఎలాంటి దానికి భయపడం, దాని చట్ట ప్రకారం పోతాం. కానీ మేము అట్లా రౌడీజాలు చేయాలనుకుంటే మాకు ఉన్నాయి. అయితే మేము చట్టాన్ని మాకు మాకు ఒక పద్ధతి నేర్పించారు మా ఎమ్మెల్యే గారే, మా నరసింహారెడ్డి గారు ఒక పద్ధతి ప్రకారం ఉన్నారు. మేము మాకు చట్టాన్ని క్రమబద్ధీకరణగా చేయాల, చట్ట ప్రకారం పోవాలని మా మెంటాలిటీ. ఇల్లు రెచ్చిపోయి మేము మేమే మే రాజులమని రౌడీలమని మేము పోనీ ఎంటబడి కొడతామంటే ఏమన్నా సభ్యత? వీళ్ళు మేము అడుగుతాం, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అడుగుతున్నాం. మరి ఈరోజు మా డిమాండ్ ఏమంటే మా మా రై రైతుల పక్షాన మేము మాట్లాడుతున్నాం. భూములు పోయి కోల్పోయినాయి, మాకు ఆ జగన్మోహన్ రెడ్డి చెప్పిన ప్రకారం మాకు రైతులకు పర్మనెంట్ చేయాలా, పోయిన కుటుంబ ప్రతి ఒక్క కుటుంబానికి ఆ ఉద్యోగస్తులు టెన్త్ క్లాస్ టెన్త్ క్లాసు డిగ్రీలకు డిగ్రీ చేసిన డిగ్రీలకు వాళ్ళందరికీ న్యాయం చేయాలా, మా డిమాండ్ అదే. ఏదన్నా కానీ మాకు చెప్పిన ప్రకారం మాకు కొన్ని పద్ధతి చెప్పినారు ఆ రోజు, ఇదే మేము ఇది చేయగలుగుతాం, మేము ఇది చేయగలుగుతాం అదే ఆ డిమాండ్లే మేము అడుగుతున్నాం. ఆ డిమాండ్ ఆయన నోటీస్కి ఇస్తామని చెప్పినాం. మరి ఎవరో గౌరవనీయంగా పెద్ద ఆయన కూడా వస్తామన్నారు. ఈరోజు ఆయన చెప్పుకొని మేమేం కేకలేసి కొట్లాడక రాలే, మా డిమాండ్లు మాకు అడిగి మేము ఇప్పించుకొని మేము న్యాయం చేయమని మేము కోరుకుంటున్నాం. ఇప్పటికి కూడా ఇది ఈ డిమాండ్లకు వాళ్ళు సహకరించుకోకుండా గలాటకు వస్తే మేము మేము ఏ రూట్లో పోవాలని మాకు కూడా తెలియాలి కదా. మేము వాళ్ళు మేమేం అడుగుతున్నాం, న్యాయం చేయండి అడిగితే వాళ్ళ రౌడీలు పెట్టుకొని ఎవరు వస్తారని ఇంటబడి కొడతామంటే ఇక్కడ ఎవరు వెనకాల గాజులు కట్టుకొని లేరు. అయితే న్యాయబద్ధంగా మేము అడుగుతున్నాం, కానప్పుడు కొంచెం కానప్పుడు ఉంటుంది. ఇప్పుడు మేము న్యాయంగానే అడుగుతాం, ఇప్పుడు కూడా న్యాయంగానే అడుగుతున్నాం. మా డిమాండ్లకు మేము సహకరించండి, మీరు కాదు మేము కాదు, పార్టీలకు అతీతం ఇది. తెలుగుదేశం పార్టీ కాదు, తెలుగుదేశం పార్టీ చేయాలని కూడా అది వేరుగా ఉంటుంది. అయితే అది కాదు, న్యాయబద్ధంగా అన్ని పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క రైతు కుటుంబానికి న్యాయం జరగాలని మేము చేస్తున్నాం. దీనికి మేము సహకరించాలని పార్టీ వాళ్ళని మేము కోరుతున్నాం.